నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ చూస్తున్నాం. భగవద్గీతలోని కర్మయోగ సూత్రాలు మరి మన ఆధునిక టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవడానికి వీటికి మధ్య ఏమైనా సంబంధం ఉందా?
ఆ నమస్కారం. తప్పకుండా ఉందండి. చాలా బలమైన సంబంధం ఉంది.
మన దగ్గర రెఫరెన్స్గా గీతలోని మూడో అధ్యాయం ముప్పయో శ్లోకముంది. ఆ, అలాగే TechEduHub వాళ్ళు ఇచ్చే IT training వివరాలు కూడా ఉన్నాయి.
అవును.
మరి ఈ పాతకాలపు జ్ఞానం ఈ ఫాస్ట్ టెక్ వరల్డ్లో స్కిల్స్ నేర్చుకోవడానికి ఎలా పనికొస్తుంది? అదే మన ఈరోజు చర్చ.
కరెక్ట్. ఆ గీతలోని త్రీ పాయింట్ త్రీ జీరో శ్లోకం మయి సర్వాణి కర్మాణి అనేది కర్మయోగానికి ఒక రకంగా గుండెకాయ లాంటిది.
హ్మ్.
ఇది థియరీ కాదు, ప్రాక్టికల్ గైడ్.
ఓ.
సింపుల్గా చెప్పాలంటే, మనం చేసే ప్రతి పని దాని రిజల్ట్ మీద ఎక్కువ అటాచ్మెంట్ లేకుండా ఒక హయ్యర్ పవర్కి డెడికేట్ చేయాలి. అదే మయి సర్వాణి కర్మాణి సన్యస్య అంటే.
అయితే ఫలితం మీద ఆసక్తి లేకుండా పనిచేయడం, అది ఎలా సాధ్యం? ముఖ్యంగా కెరీర్ గ్రోత్ కోసం కష్టపడేటప్పుడు రిజల్టే కదా మనల్ని నడిపించేది చాలాసార్లు.
మ్మ్, మంచి ప్రశ్న అడిగారు. చూడండి, ఇక్కడ ఆసక్తి లేకపోవడం అంటే ఉదాసీనంగా ఉండమని కాదు. ఫలితం వస్తుందా రాదా అని అతిగా ఆ, దానిమీదే ఆధారపడకుండా ఉండటం.
హ్మ్.
దాంతోపాటే అధ్యాత్మ చేతస అని కూడా ఉంది. అంటే మనసుని బయట ఫలితాల మీద కాకుండా చేస్తున్న పని మీద, మన ఇన్నర్ క్లారిటీ మీద పెట్టడం.
ఉదాహరణకి?
ఆ ఇప్పుడు మీరేదైనా కష్టమైన కోడింగ్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారనుకోండి, లేదంటే డేటా అనాలిసిస్ లాంటిది. అయ్యో, జాబ్ వస్తుందా రాదా అని టెన్షన్ కంటే ఆ నేర్చుకునే ప్రాసెస్ మీద ఫోకస్ పెడితే ఏకాగ్రత బాగా పెరుగుతుంది.
హ్మ్. ఓ, అలాగా. అంటే దానివల్ల స్ట్రెస్ తగ్గుతుందంటారా? మరి ఆ శ్లోకంలోనే నిరాశీర్ నిర్మమః అని కూడా ఉన్నాయి కదా, వాటి సంగతేంటి?
అవునవును, ఖచ్చితంగా స్ట్రెస్ తగ్గుతుంది. నిరాశీరంటే పర్సనల్ గెయిన్ కోసం, పేరు కోసమో ఆశించకుండా డ్యూటీ చేయడం. ఇది టీంవర్క్లో చాలా ఇంపార్టెంట్ కదా.
నిజమే.
ఇప్పుడు ఉదాహరణకి TechEduHub వాళ్ళు స్క్రమ్ మాస్టర్ ట్రైనింగ్ ఇస్తున్నారు. స్క్రమ్ మాస్టర్ అంటే టీమ్స్ ఎఫిషియెంట్గా పనిచేయడానికి హెల్ప్ చేసేవాళ్ళు. అక్కడ నేను గొప్ప అనుకోకూడదు, టీమ్ సక్సెస్ ముఖ్యం.
ఆ కరెక్ట్.
అలాగే నిర్మమహ అంటే ఇది నా గొప్పతనం, నేనే చేశాను అనే ఆ ఫీలింగ్, ఆ ఈగో వదిలేయడం. సాఫ్ట్వేర్ టెస్టింగ్లో ఏవైనా బగ్స్ కనిపెట్టినా, ఫీడ్బ్యాక్ వచ్చినా దాన్ని పర్సనల్గా తీసుకోకుండా ఆ ప్రోడక్ట్ ఇంప్రూవ్ అవడానికి వచ్చిన అవకాశంగా చూడొచ్చు.
వావ్, చాలా చాలా ప్రాక్టికల్గా ఉండి మీరు చెప్తుంటే. మరి విగత జ్వరహ అంటే దుఃఖం లేకపోవడం, ఆ తర్వాత యుధ్యస్వ, యుద్ధం చేయి, వీటినెలా అర్థం చేసుకోవాలి టెక్ ఫీల్డ్లో ఛాలెంజెస్ వచ్చినప్పుడు?
ఉమ్, విగత జ్వరహ అంటే రిజల్ట్ మనకు నచ్చినా నచ్చకపోయినా మెంటల్గా బ్యాలెన్స్ కోల్పోకుండా ఉండటం, ప్రశాంతంగా ఉండగలగడం అన్నమాట. ఇప్పుడు కొత్తగా జనరేటివ్ ఏఐ లాంటివి నేర్చుకుంటున్నారనుకోండి, అంటే కొత్త టెక్స్ట్, ఇమేజెస్ అవే క్రియేట్ చేసే ఏఐ.
అది చాలా కాంప్లెక్స్. నేర్చుకునేటప్పుడు చాలా ఫెయిల్యూర్స్ వస్తాయి.
అవును.
అప్పుడు డిసప్పాయింట్ అవ్వకుండా దీన్ని లెర్నింగ్ ప్రాసెస్లో ఒక పార్ట్గా చూడటానికి ఈ ప్రిన్సిపల్ హెల్ప్ చేస్తుంది. ఇక యుధ్యస్వ. ఇది బయట శత్రువులతో యుద్ధం కాదు.
ఓ.
మన లోపల ఉండే బలహీనతలు, అంటే నిరాశ, బద్ధకం, అహంకారం, వీటితో పోరాడటం. డ్యూటీని కమిట్మెంట్తో చేయడం, ఊరికే కూర్చోకుండా యాక్టివ్గా ఉండటం.
భలే చెప్పారు. అంటే ఈ కర్మయోగ సూత్రాలు మనం స్కిల్స్ నేర్చుకునేటప్పుడు లేదా జాబ్ చేసేటప్పుడు మన మైండ్ సెట్ని సరిగ్గా ఉంచుకోవటానికి ఒక టూల్ లాంటివి అన్నమాట.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్గా చెప్పారు.
మరి ఇక్కడే TechEduHub పాత్ర ఎలా వస్తుంది? ఈ ఫిలాసఫీకి ఆ ప్రాక్టికల్ IT skills ట్రైనింగ్కి మధ్య లింకేంటి?
ఆ మంచి పాయింట్. చూడండి, కర్మయోగం మనకి సరైన మైండ్ సెట్ ఇస్తే, TechEduHub లాంటి సంస్థలు మనకు కావాల్సిన స్కిల్ సెట్ని అందిస్తున్నాయి. వాళ్ళిప్పుడు చాలా డిమాండ్ ఉన్న కోర్సుల్లో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఫ్రీగానా? ఏమేం కోర్సులు?
అవును, ఇప్పుడు artificial intelligence, data science, data analyst చాలా అడ్వాన్స్డ్ కోర్సులున్నాయి. వాటితో పాటు Salesforce admin, business analyst, software testing ఇలాంటి జాబ్ ఓరియంటెడ్ కోర్సులు కూడా ఉన్నాయి.
ఓ గ్రేట్.
ఇంకా generative A I, A I agents, agentic A I development ఇవన్నీ లేటెస్ట్ టెక్నాలజీస్. అంతేకాదు, టెక్నికల్ స్కిల్స్తో పాటు communication skills, business development skills లాంటివి కూడా నేర్పిస్తున్నారు. కొత్త స్టార్టప్స్ పెట్టాలనుకునే వాళ్ళకు కూడా గైడెన్స్ ఉంటుంది.
అద్భుతం! అంటే ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాగా అన్నమాట.
ఫలితం గురించి టెన్షన్ పడకుండా పని మీద ఫోకస్ చేయడం, ఒత్తిడి లేకుండా ప్రాక్టీస్ చేయడం, ఇవి పాటిస్తే లెర్నింగ్ ఇంకా ఎఫెక్టివ్గా, ఆనందంగా ఉంటుంది.
చాలా బావుంది. మరి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించి ఇంకా తెలుసుకోవాలంటే వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేయాలి?
ఆ, వాళ్ళ నంబర్స్ ఉన్నాయి. యుఎస్ఏలో అయితే plus one nine two nine four five one zero six one five. ఇండియాలో అయితే plus nine one nine five five zero nine four nine nine four seven.
Okay.
ఇంకా పూర్తి వివరాలు కావాలంటే వాళ్ళ వెబ్సైట్ చూడొచ్చు, H T T P S colon slash slash T E C H E D U H U B dot com.
Tech edu hub dot com.
మళ్ళీ చెప్పండి website.
T E C H E D U H U B dot com, tech edu hub dot com. సరే, అంటే ఒకవైపు మోడర్న్ వరల్డ్కి కావాల్సిన స్కిల్స్, మరోవైపు వాటిని ప్రశాంతంగా, స్ట్రాంగ్గా నేర్చుకోవడానికి హెల్ప్ చేసే ఏన్షియంట్ విజ్డమ్. ఈ రెండిటి కాంబినేషన్ ఆలోచించాల్సిన విషయమే. వినేవాళ్ల కోసం ఒక చిన్న ప్రశ్న. మీ రోజువారీ పనిలో గాని లేదా ఏదైనా కొత్త విషయం నేర్చుకునేటప్పుడు గాని ఫలితం మీద అతిగా ఆధారపడకుండా కేవలం చేస్తున్న పనిమీదే శ్రద్ధ పెట్టడం, ఈ ఒక్క సూత్రాన్ని చిన్నగా అయినా సరే ఎలా అప్లై చేయగలరు? ఒకసారి ఆలోచించండి.
Tech edu hub dot com వారి ఈ ఆన్లైన్ విశ్లేషణ విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, H T T P S colon Slash slash T E C H E D U H U B dot com.
H T T P S dot TechEduHub dot com.